హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నిన్న ఏలూరు బర్త్డే ఫంక్షన్ అంటే వెళ్ళామండి. అక్కడ స్టేజ్ డెకరేషన్ అది చేసి బెలూన్స్ అవి పెట్టి చాలా బాగా గ్రాండ్గా చేశారండి. ఎంత అద్భుతంగా చేశారంటే అక్కడ చాలా బాగా చేశారు. చాలా బాగా వచ్చింది కార్యక్రమం కూడా. బర్త్డే సెలబ్రేషన్ చాలా బాగా చేశారు. ఎంతో ముద్దుగా ఉన్నాడు, క్యూట్గా ఉన్నాడు బాబు కూడా. మా చుట్టాల వాళ్ళదేనండి ఫంక్షను. వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా చాలా జనం వచ్చారని చెప్పేసి ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగా వచ్చిందండి ఫంక్షన్ కూడా. నాకైతే అక్కడి నుంచి రాకబుద్ధి వేయలేదండి, అంత హ్యాపీగా ఉంది, అంత సరదాగా ఉంది.
Happy birthday, dear sweetheart.
బాగా వచ్చిందండి. చూడండి ఎంత డెకరేషన్, లైటింగ్ అది బాగుంది. ఆ ఊరు ఎమ్మెల్యే గారు అంటండి వచ్చారు. ఎమ్మెల్యే గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా టైం చాలాసేపు ఉన్నారు. ఆ ఊరు ఏలూరు ఎమ్మెల్యే గారు అంటండి ఆయన. వాళ్ళు ఆహ్వానించారు. ఫంక్షన్ నుండి దగ్గరుండి ఫోటోలు కూడా తీసుకున్నారు. కేక్ కూడా కట్ చేయించారు దగ్గరుండి ఆ బాబుకి. బాగా ఆ బాబు కూడా చాలా సరదా పడ్డాడు. అయితే మరి ఇంకేంటండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, లైక్ చేయండి.